నమస్తే నాన్న అందరికీ. చాలా మంది ఆడవాళ్ళు అనుమాన పడతారు కదా, ఈమె భర్త చచ్చిపోయింది, ఈమె కుంకుమ బొట్టు పెట్టుకుంది ఏంది అని. అమ్మా, మీ ఇళ్ళలోకి వస్తే మాకు పసుపు బొట్టు ఇయ్యమని మేము అడగట్లేదు, మాకు వాయనం ఇయ్యమని మేము అడగట్లేదు. మా ఇంట్లో మా పిల్లలు మంచిగా ఉండాలని మేము పూజలు చేసుకుంటాము. సో దేవుడు పూజకు అందరూ అర్హులే, దేవుడు బొట్టుకు అందరూ అర్హులే. మమ్మల్ని భర్తలు చనిపోయిన వాళ్ళని టచ్ చేసినంత మాత్రాన మీ పసుపు కుంకుమాలకు ఎటువంటి డోకా ఉండదు. ఏదే గాని దేవుడు రాసిన రాతను బట్టే ఉంటది. ఇది తెలుసుకోండి ఫస్ట్. అవమానపరచకండి. మీరు పెట్టకుంటామే కానీ అవమానపరచకండి. మేము దేవుడు బొట్టు అందరికీ అర్హులే. దానికి ముఖ్యంగా ఒకటి సామెత ఉన్నది, పైనాకు రాలుతానట కిందాకు రుచి చూసట నవ్విందట, నువ్వు రాలిపోయినవే అని. కానీ ఈ ఆకుకు తెలియదు నేను కూడా ఒకనాడు రాలిపోతా అనేది. ఇది తెలుసుకోండి ఫస్ట్. ఏదే కానీ రాతనమ్మా, అంతేగాని అవమానపరచకండి ఎవరిని.